First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
కొరియన్ బాలయ్య అనగానే కొరియాలో నటసింహం సినిమాలు రిలీజ్ చేస్తున్నారనే డౌట్ రావచ్చు. కానీ కొరియాలో ఇంతవరకు బాలకృష్ణ సినిమాలేవి రిలీజ్ కాలేదు. కానీ ఇక మీదట రిలీజ్ అయ్యేలా ఉన్నాయి. అఖండ టూతో పాన్ ఇండియా మార్కెట్ ని టార్గెట్ చేసిన బాలయ్య అండ్ టీం కొరియా మీద కాన్సన్ట్రేట్ చేయడానికి ఇప్పటి వరకు రీజన్ లేదు. కానీ తన పేరు మాత్రం అక్కడ మనవాళ్లు పాపులర్ చేస్తున్నారు. దానికి కారణం spirit మూవీనే. ఇందులో విలన్ గా కొరియన్ స్టార్ don lee కనిపించబోతున్నాడని ఎప్పటి నుంచో ప్రచారం జరుగుతోంది. అయితే తననే ఇప్పుడు టాలీవుడ్ లో చాలా మంది కొరియన్ బాలయ్య అంటున్నారు. తను కూడా ఓవర్ the top action సీన్లే ఎక్కువగా చేయడం వల్ల తనని కొరియన్ బాలయ్యగా తెలుగు జనం పాపులర్ చేస్తున్నారు. దీంతో ఇప్పుడు కొరియన్స్ కి బాలయ్యని ఇలా పరోక్షంగా ఇంట్రొడ్యూస్ చేసినట్టు అవుతోంది. ఏదేమైనా ఇక్కడ మాత్రం don lee చాలా ఈజీగా తెలుగు మాస్ జనాలకు దగ్గరయ్యేందుకు దారి దొరికింది. don lee అంటే ఎవరో కూడా తెలియని తెలుగు జనాలు తన మీద గూగుల్ సెర్చ్ చేసేందుకు బాలయ్య పేరు ఉపయోగపడుతోందట.
నటసింహం Balayya, rebel star Prabhas, Korean star Don Lee ఈ ముగ్గురి పేర్లతో గూగుల్ సెర్చ్లో చిత్ర విచిత్రాలు జరుగుతున్నాయి. ఎవరు పెట్టారో ఆ పేరు కాని కొరియన్ బాలయ్య అనే పదంతో గూగుల్లో సెర్చ్ భారీగా జరుగుతోందట. దీని ఫలితంగా కొరియాలో కూడా బాలయ్య మీద డిస్కషన్స్ జరిగే పరిస్థితి వచ్చింది. దానికి దబిడి దిబిడి సాంగ్ కూడా తోడైంది. మొన్నటికి మొన్న జపాన్ లేడీస్ కూడా డాకు మహారాజ్ మూవీ పాట దబిడి దిబిడికి డ్యాన్స్ చేసి పెట్టిన వీడియో వైరల్ అయింది. ఆ వీడియోకు తోడు ప్రభాస్ డాన్లీ మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో చేసిన ఓ వీడియో కూడా తోడైంది. వీటితోనే కొరియాలో నటసింహం బాలయ్య పేరు రీసౌండ్ చేస్తోందట. బాలకృష్ణ సినిమాలేవి జపాన్లోనో కొరియాలోనో రిలీజ్ కానేలేదు. కొరియన్ స్టార్లు ఎవరి మూవీలు తెలుగులో పాపులర్ కానే కాదు. అయినా కొరియన్ స్టార్ డాన్లీని కొరియన్ బాలయ్య అనడం వల్లే ఇప్పుడు ఆ పేరు సోషల్ మీడియాలో వైరల్ అయింది. డాన్లీని కొరియన్ బాలయ్య అని తెలుగు వాళ్లే సంబోధించడం మొదలుపెట్టారు. దీనికి కారణం డాన్లీ కొరియాలో చేసిన సినిమాలు ఎక్కువగా మాస్ యాక్షన్ డ్రామాలే అవ్వడం. తొంభై శాతం ఊర మాస్ యాక్షన్ డ్రామాలతో అక్కడి మాస్ను ఎంటర్టైన్ చేస్తూ ఉంటాడు డాన్లీ. దీంతో పాటు తన సినిమాల్లో fight scenes over the top అనిపించేలా ఉంటాయి. అందుకే తన్ని ముద్దుగా కొరియన్ బాలయ్య అని పిలుస్తున్నారు తెలుగు వాళ్ళు. అయితే తన్నే ఇలా అంతా తలుచుకోవడానికి కారణం ప్రభాస్తో సందీప్ రెడ్డి తీయబోయే స్పిరిట్లో తానే విలన్. రెబల్ స్టార్తో ఈ కొరియన్ స్టార్ విలన్గా స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడని తెలిసినప్పటి నుంచి తన మీద గూగుల్ సెర్చ్ పెరిగింది. అప్పటి నుంచే తనని కొరియన్ బాలయ్య అని పిలుస్తూ ఉండడంతో ఇప్పుడు కొరియాలో కొత్త సెర్చ్ మొదలైంది. What is కొరియన్ బాలయ్య అన్న పాయింట్తో అక్కడ సెర్చ్లు చేస్తున్నారట. ఇలాంటి టైంలోనే జపాన్ లేడీస్ దబిడి దిబిడి సాంగ్కి డ్యాన్స్ చేసిన వీడియో కొరియాలో వైరల్ అవడం, అలా బాలయ్య సినిమా మీద అక్కడ చర్చ మొదలవడం హాట్ టాపిక్ అవుతోంది. ఇలాంటి టైంలో అక్కడ వాళ్ళకి నచ్చేలా బాలయ్య మూవీ ఏదైనా కొరియాలో రిలీజ్ అయితే రీచ్ కూడా ఉండొచ్చు అంటున్నారు. ఏదేమైనా ఎవరి ప్రమేయం లేకుండానే ఇక్కడి బాలయ్య పేరు కొరియాలో, కొరియా స్టార్ డాన్లీ పేరు ఇండియాలో మారుమోగిపోతోంది.